ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. అసలు విడాకులకి ప్రామాణికం ఉందా లేదా? భారతీయ జ్యోతిష్ శాస్త్ర ప్రకారం ప్రపంచంలో అనేక విధాలైన వైవాహిక జీవనం కొనసాగుతూ ఉంటుంది. ఎన్ని ఆచార వ్యవహారాలు చూసుకున్న స్త్రీ పురుషులు ఇద్దరు ఒకరి కోసం ఒకరిగా కలిసి జీవిస్తూ ఉండడం, శారీరకంగా మానసికంగా అన్యోన్య జీవనం సాగిస్తూ ఉండడం అనేది అందరి అందరికీ కూడా ఆదర్శవంతమైన జీవన ప్రధానం ప్రమాణం. ప్రధానంగా భారతీయ వైవాహిక సంప్రదాయంలో దాదాపు మనిషి జీవితంలో ఒకరినే వివాహం చేసుకుంటాడు. ఒక భార్య ఒక భర్తతో జీవితకాలం అన్యోన్యంగా ఆదర్శప్రాయంగా జీవిస్తూ ఉండే భారతీయ వైవాహిక జీవన ప్రపంచంలో అన్ని సమాజాల వారికి ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఆదర్శవంతంగా ఉంటుంది భారతీయ వైవాహిక వ్యవస్థ. నేడు ఆధునిక కాలంలో కూడా హిందూ సంప్రదాయంపై పాశ్చాత్య దేశాల ప్రభావం గట్టిగా పనిచేస్తూ ఉన్న ఒకే భార్య ఒకే భర్త అన్న వైవాహిక ధర్మం మాత్రం చాలా వరకు చెక్కు చెదరలేదు, చెక్కు చెదరదు కూడా. భర్తను కాదని భార్య, భార్యను కాదని భర్త ఇతరులతో సంబంధం కలిగి ఉండడం మన భారతీయ సంప్రదాయంలో అతి నీచమైనదిగా పరిగణించబడింది. అంతేకాకుండా ఒక స్త్రీ తన జీవిత కాలంలో ఒక పురుషుడితోటే శారీరక సంబంధం కలిగి ఉండాలి. ఈ నియమం స్త్రీలకే కాదు, పురుషులకు కూడా వర్తించేదే. మనం నిత్యం ఆరాధించి పూజించి ఏకపత్నీరతుడు శ్రీరామచంద్రుడు ఆచరించి చూపించాడు. అయితే మనకే ముక్కోటి దేవతలు ఉన్న, శ్రీరామరాజ్యమే కావాలంటాం, కానీ కృష్ణరాజ్యము శివరాజ్యము కావాలని అనుకోము. కారణం, ప్రజా పరిపాలనలో ధర్మ పరిపాలనలోనే కాక తన్ను ఆశ్రయించి ఉన్న భార్య విషయంలో కూడా శారీరక మానసిక తప్పును కూడా చేయని గుణం శ్రీరామచంద్రుడికి కలిగి ఉండడం.
I not
ఈ
I'm looking for.
అందుకే భారతీయ సమాజంలో ఏకపత్ని వ్రతమే చాలా గొప్పది. అలా కాకుండా వివాహానంతరం భార్యాభర్తల మధ్య విభేదాలు వచ్చి ఒకరినొకరు విడిపోయి చట్టరీత్యా విడాకులు పొందడం అనే విధానానికి శాస్త్రంలో ప్రామాణికం లేదనే చెప్పచ్చు. విడాకులు తీసుకోవడం అనేది జీవితంలో ఒకరి వలన ఒకరికి చట్టపరమైన ఇబ్బందులు ఉండకపోవడానికి కానీ భార్యాభర్తల బంధం భావానికి అడ్డంగా నిలిచేది కాదు. మన ధర్మశాస్త్రాలు మన భావాలను, మన ఆచారాలను, మన సత్సాంప్రదాయాలను, మన సంస్కృతిని అనుసరించి వివరించినవి కావడం వల్ల మనం శాస్త్రాన్ని పరిపూర్ణంగా అర్థం చేసుకోవాలి. శాస్త్ర నియమం ప్రథమంగాను, చట్ట నియమం రెండోదిగాను పరిగణించాలి. సమాజం అదేవిధంగా జ్యోతిష్ శాస్త్రాన్ని, వాస్తుశాస్త్ర సిద్ధాంతాలను దృష్టిలో ఉంచుకుని పరిశోధించి పరిశీలిస్తే రెండవ వివాహంలో అంటే పునర్వివాహంలోను విడాకుల విషయంలోనూ అనేకమైన విషయాలు మనకు తెలుస్తూ ఉంటాయి. చాలామందికి ఈ విడాకులు తీసుకోవడం, రెండవ పెళ్లి చేసుకోవడం జరగడం గురించి అనేక సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం. ఇందులో వాస్తు దోషాల, జాతక దోషాల అన్నవి కూడా మనం ఆలోచించాలి.
కారణం ఏదైనప్పటికీ భార్యాభర్తలు విడాకులు విడిపోయి విడాకులు పొందడం సంభవించిన భార్య స్థాన దోషాలు భర్తకు, భర్త స్థాన దోషాలు భార్యకు పరిపూర్ణంగా వర్తిస్తాయి. అందుకే మన శాస్త్రాలలో వివాహ సంబంధం విడదీయరానిదని చెప్పారు. విడాకుల అనంతరం కూడా భర్త గృహస్థానంలో యజమానురాలు మొదట భార్యని గ్రహించాలి. అలాగే భర్త భార్యతో విడిపోయి వేరొక స్థానంలో నివసించడం లేదా గృహం కానీ నిర్మించడం జరిగితే అక్కడ యజమాని స్థానం ఆమె మాజీ భర్త పైన పనిచేస్తూ ఉంటుంది. ఇది ముఖ్యంగా గమనించాలి. ఆమె మరొకరిని పెళ్లి చేసుకున్న మొదటి భర్తే యజమాని స్థానంగా పనిచేస్తూ ఉంటుంది. కానీ ఆమె రెండో భర్తతో సంతానం పొందితే పొందిన తర్వాత మాత్రమే కొంతకాలానికి మార్పు అన్నది సంభవిస్తుంది. కారణం ఏంటంటే ఆమెకు పుట్టిన సంతానానికి తండ్రి రెండో భర్త కావడం వల్ల ఆమె యజమాని స్థానంలో రెండో భర్తకు ఆపాదించబడుతుంది. అంటే ఆమె రెండో భర్త వంశానికే ఆమె క్షేత్రం అయ్యింది, అంటే కారణాభూతురాలు అయ్యింది అక్కడ. అదేవిధంగా అదేవిధంగా పురుషుడు మరొక స్త్రీని పెళ్ళాడి కానీ మరొక స్త్రీతో శారీరక సంబంధం కానీ కలిగి సంతానకారకుడు అయితే మాత్రమే ఆమెకు పుట్టిన బిడ్డల తండ్రి స్థానం అతనిపై పనిచేస్తూ ఉంటాయి. గృహ వాస్తు దోషాలు, జ్యోతిష శాస్త్రంలో కలత్ర స్థాన దోషాలు, పెళ్లి విడాకులు, అక్రమ సంబంధాలు వంటివి వాస్తుశాస్త్రంలో సంభవిస్తూ ఉంటాయి. అలాగే జ్యోతిష్ శాస్త్రంలో కూడా సంభవిస్తూ ఉంటాయి. అంచేతే వివాహం చేసుకునేటప్పుడు జాగ్రత్తగా పరిశీలించి చేసుకోవాలి అంటాం. వివాహం చేసేటప్పుడు వధూవరుల గణపంతనము జాగ్రత్తగా పరిశీలించి చేసుకోవాల్సిన ఆవశ్యకత దీంట్లోనే కనబడుతూ ఉంటుంది.
వాస్తురీత్యా ఆలోచించినప్పుడు నైరుతి వాయువ్యం దోషాల వల్ల స్త్రీకి రెండో వివాహానికి కారణభూతురాలు అవుతుంది. భర్త భార్యను కాదని మరొకరితో సంధానం పొందడం వల్ల పిల్లల యొక్క పితృస్థానం తూర్పు, నైరుతి, ఈశాన్యంలో మాతృస్థానం అయిన పశ్చిమ, ఉత్తర, ఆగ్నేయ వాయువ్యాలు వాయువ్యం నుంచి చెడ్డలు చెడులు ఆ పిల్ల తల్లి ఆ పిల్లల యొక్క తల్లిదండ్రులు పరిపూర్ణంగా అనుభవించవలసి వస్తుంది. ఇన్ని దోషాలు ఎంత రకాల చికాకులు అనుభవించేది కన్నా ఒక్క భార్యతో ఒక భర్త కలిసి జీవించడం అనే నియమానికి కట్టుబడి జీవనం సాగించినప్పుడు ఆయా అంశాల వేరే విషయాలపై ప్రభావం చూపుతూ స్త్రీ పురుషులు భ్రష్టుపడిన జీవితాలను అనుభవించరు. వాస్తు కానీ జ్యోతిష్శాస్త్రం కానీ లోతుగా పనిచేస్తూ ఉంటే మనం చాలా వరకు దోషాలని నివృత్తి చేసుకోవచ్చు. ఇక మనం అంటే ఈ స్త్రీ ఒక స్త్రీ ఉత్తమురాలుగా తీర్చిదిద్దడానికి స్త్రీ సుఖంగా ఉంటే అదే కుటుంబ సౌఖ్యమని, స్త్రీ బాధలు పడకూడదని, స్త్రీలు మానసికంగా శారీరకంగా హింసించబడకూడదని, ఈ విధంగా జరిగితే లక్ష్మీ నివాసం కాదని స్త్రీని లక్ష్మీ స్వరూపంగా చెప్పడం జరిగింది. స్త్రీని లక్ష్మీ స్వరూపురాలుగా పూజించాలని చెప్పిన మన సంస్కృతిని బట్టి, మన హిందూ ధర్మశాస్త్రాలను బట్టి గృహస్థ జీవనాన్ని నిర్ణయించి ఉండవచ్చు. అందువలన ఏకపత్ని వ్రతంతో జీవించడం ఉత్తమం అని మన మహర్షులు, ప్రాచీన మహర్షులు నిర్ణయించారు, నిర్ధారించారు. రెండవ పెళ్లి విడాకులు అనే విషయాన్ని గమనించవలసి వస్తుంది ఏమిటంటే, వ్యక్తి తన గృహంలో వాస్తు ఫలితాలే కాకుండా రెండవ భార్య లేదా విడాకులు ఇచ్చిన మొదటి భార్య లేదా తన వలన సంతానం కలిగిన స్త్రీ ఇంటి మరియు ఆ స్త్రీ సంతానం ఇంటి వాస్తు ఫలితాలు, అదేవిధంగా జ్యోతిష్య ఫలితాలు కూడా కొన్ని అనుభవంలో జరుగుతూ ఉంటాయి. ఇదే విషయాన్ని, ఇదే నియమాన్ని స్త్రీ విషయంలో కూడా వర్తిస్తుంది. కాబట్టి విడాకులు విడాకులు ప్రామాణికమ అవునా కాదా అన్నది విజ్ఞులైన మీరు నిర్ణయించి కొంటారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త, శ్రీ గురుదత్త, వందే దత్తం జగ జగద్గురు. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. నమస్కారం, నమస్కారం సార్, ఆల్ ఆఫ్ you నమస్కారం. కరింగళిమాల గురించా? కరింగళిమాల గురించి చెప్పాలంటే అది అది దేవాలయంలోనే తీసుకుంటే మంచిదండి. అంటే పాతాళ మురుగన్ టెంపుల్, పాతాళ శంభు మురుగన్ టెంపుల్, అక్కడ తీసుకోవడం మంచిది. కరింగళిమాల వేసుకుంటే మంచి ఫలితాలే ఉంటాయని అంటున్నారు. అది నేను అంటే అదే ఇంకా ఆ విషయం గురించి నేను ఆలోచించలేదు కూడా. ఏంటంటే మనం ఏ మాల వేసుకున్నా ఏది వేసినా సరే దానికి ఒక నియమ నిబంధనలు అంటూ ఉంటాయని నా భావన. ఆ నియమ నిబంధనల అనుసారం మనం ప్రవర్తిస్తే మనకు బాగుంటుంది. మాల లేకపోయినా సరే బాగున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఒక్క కరుంగనే మాలనే కాదు, రుద్రాక్ష వేస్తున్నారు, ఇట్లాంటి మాలలు చాలా రకాల మాలలు ఇప్పుడు జనారణ్యంలో చక్కెరలు కొడుతున్నాయి, జనారణ్యంలో చక్కెరలు కొడుతున్నాయి. కాబట్టి వాళ్ళ ఇష్టం. ఏంటంటే కొంతమంది తులసిమాల వేసుకుంటారు. ఏంటంటే మనకి కర్మ సిద్ధాంతం ప్రకారంగా మన కర్మను పూర్తిగా మనం అనుభవించాలి, తప్పదు. అది మీరైనా నేనైనా ఎవరైనా సరే అనుభవించాలి, తప్పదు. కర్మ సిద్ధాంతానికి లోబడే మాత్రమే పనిచేస్తూ ఉంటాయి ఎవరైనా సరే.
ఇప్పుడు కొంతమంది ఇప్పుడు అంటున్నారు ఈ దోషం ఉందండి, ఆ దోషం ఉందని అంటున్నారు. అంటే ఆ దోషాల్లో సంబంధిత రెమెడీలు చేసుకోవడం వల్ల దాని ఉద్రేకత తగ్గుతుంది, ఉద్రేకత తగ్గుతుంది, కొంత సాఫీగా జరగడానికి అవకాశం ఉంటుంది. ఈ మధ్యన విడాకులు ఎక్కువైపోయాయి. అంచేతే విడాకుల గురించి చెప్పాను. విడాకులు శాస్త్రబద్ధం అవునా కాదా, వాళ్ళ యొక్క జీవన గమనంపై వారి యొక్క జీవన గమనంపై విడాకులు తీసుకుంటే వాళ్ళ ప్రభావం ఉంటుందా ఉండదా అంటే, సంతానం పునర్వివాహం చేసుకున్న తర్వాత సంతానం కలిగే వరకు కూడా వాళ్ళ ప్రభావం కనబడుతూ ఉంటుంది. మూర్ఖముండా కొడుకు ఏదో చెప్పాళ్లే అని అనుకోవద్దు. ఏంటంటే అంచేతే పునర్వివాహం చేసుకున్న తర్వాత వారికి సంతానం కలిగితే కొంతకాలానికి మారు మార్పు వస్తుంది. అంతేగాని ఇప్పుడు అంతానే సహజీవనం టైప్ అయిపోయింది. అంచేతే వివాహం చేసుకునేటప్పుడైనా సరే దీనికి పూర్తిగా పూర్తి స్థాయి మనం ఆలోచన విధానం చేసుకోవాలి. పూర్తి స్థాయి ఆలోచన విధానం చేసుకోవాలి. అలా చేసుకుని మనకి అంత వివాహానికి అన్ని విధాలుగా బాగుందా లేదా, కుజదోషం, సర్పదోషం, సర్పదోషాల్లో సవా లక్షలు ఉన్నాయి, ఏమన్నా దోషాలు ఉన్నాయా, ఉంటే కనుక మనకి ఎలా ఉంటుంది, ఇప్పుడు ప్రస్తుతం గడు గడుస్తున్న ఆ దశ ఏ అవస్థలో ఉంది, అవస్థలు కూడా చూసుకోవాలి. మృతావస్థ, దీనావస్థ, ఇట్లాంటి అవస్థలు ఉంటాయి. అవస్థలు ఏ అవస్థలో ఉంది, ఇవన్నీ మనం అబ్జర్వ్ చేసుకుంటే సుఖ సుఖవంతమైన జీవితానికి, ఫలప్రదమైన వైవాహిక జీవితానికి అవకాశం ఉంటుంది. ఈ మధ్యన చాలామంది అదే చాలామంది అంటే నైంటీ పర్సెంట్ ఎలాగొస్తుందంటే వివాహం జరిగిపోతుంది. జరిగిపోయిన తర్వాత ఫస్ట్ నైట్ మూడో రోజున నాలుగు ఐదో రోజున పెట్టించుకుంటున్నారు. ఏంటంటే సత్యనారాయణ వ్రతం అది అయిపోయిన తర్వాత పెట్టించుకుంటున్నారు. దానికి ఏంటంటే పంతులు గారు పెళ్లి చేయించిన పంతులు గారు వచ్చి ఇది చేస్తారు, ముహూర్తం నిర్ణయం చేస్తారు, అయిపోయింది. కానీ పదహారు రోజుల్లో చూపు మంచి బలమైన శుభ ముహూర్తం గురువుగారి దగ్గరికి వెళ్తే, సిద్ధాంతి గారి దగ్గరికి వెళ్తే ఆయన బలం చూసి ముహూర్త నిర్ణయం చేస్తాడు. ఆ నిర్ణయం ప్రకారం చేసుకుంటే కనుక సంతాన విషయంలో కూడా ఇబ్బంది లేకుండా రావడానికి అవకాశం ఉంటుంది.
ఇవి మీకు అందరికీ ఏంటంటే ఏదో చెప్తా వచ్చాడు, చెప్పాడు, చేశాడు అంతే అని అనుకుంటారు. ఏంటంటే కొన్ని శాస్త్ర ప్రామాణికాలు ఉంటాయి అన్నీ. అంటే ఏంటంటే ఇప్పుడు మనకున్న శాస్త్రాల్లో పరాశరుడు, తర్వాత మానసమంజరి, శంభుహోర, ఇలాంటివి చాలా ఉన్నాయి. ఉత్కృష్టమైన గ్రంథాలు, ఉత్కృష్టమైన గ్రంథాలు అవి. ఏంటంటే అవన్నీ స్టడీ చేసుకుంటే అన్ని విషయాలు మనం గ్రహించితే, అంటే ఒక్క విధానంలో కాదు మొత్తం అన్ని విధానాల్లోనే ఆలోచిస్తే వచ్చిన వారికి మనం మంచి చెయ్యడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. నారదుడు రాశాడు, నారదుడిని కూడా పరిశీలించాలి. అలాగే వరాహమిహిరుడు రాశాడు, ఆయన్ని పరిశీలించాలి. పరాశరుడు రాశాడు, పరాశరుడిని పరిశీలించాలి. ఏంటంటే వీరందరూ కూడా ఒక వినూత్నమైన విజ్ఞానాన్ని, భాండాగారాన్ని మనకు అందించారు. కాబట్టి అవన్నీ స్టడీ చేస్తేనే మనం మంచి మంచివాడిగా, మంచి జ్యోతిష్కుడిగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగని కుజుడు జరుగుతున్నాడు, కుజ మహాదశ జరుగుతున్నది, పగడం పెట్టేమి, రవి మహాదశ జరుగుతుంటే కెంపు పెట్టేమని చెప్పడం అన్నది నా ఉద్దే నా ఉద్దేశంలో శాస్త్రధర్మం కాదు. కాబట్టి ఈ విషయాలు సహృదయంతో అర్థం చేసుకుంటారని నా వసుదైక కుటుంబ సభ్యులు కూడా ఆలోచిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, దయచేసి మన ఛానల్ని ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా నోటిఫికేషన్ రూపంలో అన్నీ చూ వినొచ్చు. ఎంతవరకు వాస్తవం చెప్తున్నాడు ఈయన అన్నది ఆలోచించవచ్చు. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయం మీద మీ కామెంట్లు తెలియజేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. జయ గురుదత్త. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.